గత 4 రోజులుగా సాక్షి మీడియా కేంద్రంగా ఏపీ పాలిటిక్స్, ఏపీ రాజకీయాలు నడుస్తున్నాయి. సాక్షి ఛానల్ వేదికగా రాజకీయ విశ్లేషకుడు కృష్ణంరాజు గారు అమరావతి మహిళల మీద కించపరిచే వ్యాఖ్యలు చేశాడు. ఈ విషయం మీద ప్రతి ఒక్కరూ ఆయన కామెంట్స్ని తప్పుపట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా తప్పుపట్టడం జరిగింది. సాక్షి మీడియా తప్పుపట్టింది, క్షమాపణ చెప్పింది. కొమ్మినేని శ్రీనివాస్ గారు క్షమాపణ చెప్పాడు, కృష్ణంరాజు గారు క్షమాపణ చెప్పాడు. అయినా కానీ తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా, వాళ్ళ ఎల్లో మీడియా, వాళ్ళ ఎల్లో దిగ్గజాలు దాన్ని కొంచెం బాగా గట్టిగా పైకి లేపి దాన్ని ఏదో గబ్బు లేపాలని చెప్పేసి లేపి ఏదో గత 4 రోజులుగా అయితే రాద్ధాంతం అయితే నడిపిస్తున్నారు. తమను కించపరిచేలా సాక్షిలో కామెంట్స్ చేయడాన్ని నిరసిస్తూ అమరావతి మహిళలు ఆందోళన కూడా దిగారు. సాక్షి అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా వాళ్ళంతా కూడా మాట్లాడారు. దీంతోనే రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా కొంచెం అంటే ఆత్మరక్షణలో పడిందా అంటే మేబీ అనేసి కూడా అనుకోవాలి. అనవసరంగా ఎవరో చేసిన అసభ్య కామెంట్స్తో రాజకీయంగా బద్నాం కావాల్సి వస్తుందనే ఆవేదన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వ్యక్తమైంది. అయితే అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అతి వలన ఆ పార్టీకి రాజకీయంగా నష్టం తీసుకురావడం జరిగింది. అంతేకాదు, మొన్నటి వరకు బాధించిందనే అప్రతిష్ట మూటగట్టుకున్న సాక్షి మీడియా తాజాగా బాధితురాలుగా మిగలడం జరిగింది. దీనికి కారణం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సాక్షి ఎడిషన్, సాక్షి ఆఫీసుల మీద, కార్యాలయాల మీద తెలుగుదేశం పార్టీ నేతృత్వంలోని తెలుగుదేశం పార్టీ గూండాలు దాడులు చేయడమే. అమరావతి మహిళల మీద అభ్యంతరకర కామెంట్స్ కేవలం ఒక సాకు మాత్రమే. ఆ సాకుతో రాజకీయంగా తెలుగుదేశం పార్టీ దాడులకు పాల్పడుతుంది. ఇదంతా కూడా ప్రీ ప్లాన్డ్ ఆర్గనైజ్డ్ క్రైమ్. వీళ్ళంతా కూడా ఒక స్క్రిప్ట్ లాగా రాసుకున్నారు, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఇక్కడ అమరావతి వాళ్ళని ఏదో అన్నారనేది కాదు ఇక్కడ ఇంపార్టెంట్. ఆ ముసుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, భారతీరెడ్డి గారి మీద, సాక్షి మీద, సాక్షి మీడియా మీద దాడులు చేయడమే వాళ్ళ యొక్క ఫైనల్ గోల్. మరి ఇంత బరితెగింప, ఇదేం గూండాగిరి? చాలామంది ప్రజాస్వామ్యవాదులంతా కూడా వాపోతున్నారు. తప్పు చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి చట్టాలు ఉన్నప్పుడు, వ్యవస్థలు ఉన్నప్పుడు వీళ్ళెందుకు మీడియా సంస్థ మీద దాడులకు పాల్పడుతున్నారో మనకైతే అర్థం కావడం లేదు. ఇది ముమ్మాటికి తెలుగుదేశం పార్టీ అరాచకమే అనేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆ విమర్శ గట్టిగా వినబడుతుంది. అధికార అండతో తెలుగుదేశం పార్టీ రౌడీలు, గూండాలు, తెలుగుదేశం టీడీపీ గూన్స్ పేట్రేగిపోతున్నారు అన్న చర్చ కూడా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా బీభత్సంగా నడుస్తుంది. ఇదంతా మౌనంగా చూస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మాత్రం లోపల రగిలిపోతున్నారు.
మామూలు కూడా కాదు. ఎప్పుడు మనకు అవకాశం దొరుకుతుందా అని చెప్పేసి వాళ్ళంతా కూడా ఆవేదనతో సైలెంట్గా మౌనంగా ఉంటున్నారు. అధికారం 2000 నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో అధికారం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతకైనా సరే కష్టపడడానికి సిద్ధంగా ఉండారు. నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి చాలా కష్టపడబోతారు, కష్టపడడానికి కూడా సిద్ధంగా ఉండారు. ఎందుకంటే గత 4 రోజులుగా నడుస్తూ ఉంటే ఎవరాలు చూసి వాళ్ళకంతా కూడా లోపల కడుపు అంటే రగిలిపోతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారేమో పీస్ఫుల్గా వాళ్ళ క్యాడర్ని అంతా కూడా కంట్రోల్లో పెట్టుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా సరే అంటే చాలు అందరూ వెళ్ళి దూకేస్తారు. కానీ వాళ్ళ క్యాడర్ని చాలా అదుపులో పెట్టుకున్నాడు. ఇది మన టైం కాదు, మన టైం వచ్చినప్పుడు చూపిద్దాం. ఇది ఇప్పుడు మన టైం కాదు, మన టైం వచ్చినప్పుడు చూపిద్దాం అని చెప్పేసి వైసీపీ క్యాడర్ కూడా మనసులో పెట్టుకొని మౌనంగా చూస్తూ ఉంది. అవకాశం దొరికితే మాత్రం ఆయన ఈరోజు జాడా శ్రవణ్ కుమార్ గారు కూడా మాట్లాడాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో మ్యాండేటరీ కావాల్సిన ఒక సీటు కన్నా నెంబర్ స్థానం పెరిగిందంటే పవన్ కళ్యాణ్ గారు స్విట్జర్లాండ్, నారా లోకేష్ నాయుడు గారు అమెరికా, నారా చంద్రబాబు నాయుడు గారు దుబాయ్, ఇలా పారిపోవడమే. తెలుగుదేశం పార్టీ కేడర్ ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం అని చెప్పేసి రాష్ట్రాలు దాటి ఇంకా వాళ్ళే డిసైడ్ చేసుకోవాలి. ఆయన జాడా శ్రవణ్ కుమార్ గారు చెప్పాడు. ఇది మాత్రం నిజం. వైసీపీ చాలా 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 ఓపికగా ఉంది. వాళ్ళ టైం వచ్చేప్పుడు మాత్రం వీళ్ళు పెట్టే హింసకి, వీళ్ళు పెట్టే టార్చర్ కన్నా ఒక 100 రెట్లు ఎక్కువగానే ఉండొచ్చేమో.